ప్రజల నుండి వచ్చే వినతుల పరిష్కారమే లక్ష్యంగా అధికారులు, సిబ్బంది పనిచేయాలని Tirupati నగరపాలక సంస్థ అదనపు కమిషనర్ చరణ్ తేజ్ రెడ్డి అన్నారు. సోమవారం Tirupati నగరపాలక సంస్థ కార్యాలయంలో డయల్ your commissioner ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో ఫోన్ ద్వారా 12 మంది, మరో 47 మంది వినతుల ద్వారా సమస్యలను విన్నవించారని అదనపు కమిషనర్ తెలిపారు. రైల్వే స్టేషన్ సమీపంలోని టాక్సీ స్టాండ్ వద్ద మరుగుదొడ్లు ఏర్పాటు చేయడం వల్ల అదే జీవనంగా గడుపుతున్న టాక్సీ వాలాలకు ఇబ్బంది అవుతుందని పునః పరిశీలించాలని కార్పొరేటర్లు నరసింహాచారి, నరేంద్రాలు కోరారు. కపిలతీర్థం నుండి నీరు ప్రవహించే కాలువకు అడుగు భాగం కాంక్రీట్ వేయడం వల్ల నీరు ఇంకడం లేదని పరిశీలించాలని, టీడీఆర్ బాండ్లు ఇప్పించాలని, ఇండ్ల కోసం డబ్బులు కట్టామని ఇళ్లు ఇవ్వలేదని తమ డబ్బులు తిరిగి ఇచ్చేయాలని, సుందరయ్య నగర్లో కుక్కల బెడద పరిష్కరించాలని, మురుగునీటి కాలువ పొంగి పొర్లుతోందని, మున్సిపల్ పార్కు నుండి వేసిన రోడ్డు స్పీడ్ బ్రేకర్ ఏర్పాటు చేయాలని, కొంకా చెన్నయ్యగుంటలో డ్రైన్లు, సీసీ కాలువలు ఏర్పాటు చేయాలని, తమ బోర్లో మురుగునీరు కలుస్తోంది పరిష్కరించాలని, అపార్ట్మెంట్లో ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ ఇప్పించాలని, రైతు బజార్ ముందు ఇతర వ్యాపారుల వల్ల ట్రాఫిక్ ఇబ్బందులు ఉన్నాయి పరిష్కరించాలని, గోవిందనగర్ రోడ్డులో బోరు వేశారని ఆ ఇబ్బందిని తొలగించాలని కోరారు. ఈ సమస్యలను వెంటనే పరిష్కరించాలని ఆయా విభాగాల అధికారులను ఆదేశించామని తెలిపారు. ఈ కార్యక్రమంలో సూపరింటెండింగ్ ఇంజనీర్ శ్యామ్ సుందర్, మున్సిపల్ ఇంజనీర్లు Tulasikumar, Gomathi, health officer doctor U Anvesh, revenue అధికారులు Sethumadhav, Ravi, veterinary officer doctor Nagendra, ఉద్యానవన శాఖాధికారి హరికృష్ణ, ఫైర్ ఆఫీసర్ శ్రీనివాసులు రెడ్డి, డిఈలు, సూపరింటెండెంట్లు, శానిటరీ సూపర్వైజర్లు తదితరులు పాల్గొన్నారు.